ఈరోజు జిల్లా బాలల పరిరక్షణ విభాగంలో భాగంగా ఈరోజు sirikonda మండలంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సదస్సులో ఎంఆర్ఓ సార్ గారు, MPDO సార్ గారు, అదేవిధంగా సెక్రటరీ వాళ్ళు, గ్రామ సెక్రటరీ, ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు, 10998 టోల్ ఫ్రీ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క అవగాహన సదస్సులో బాల్య వివాహం నిలుపుదల గురించి, బాల్య వివాహం వలన కలిగే నష్టాల గురించి, ఆడపిల్లకు 18 లోపు 18 సంవత్సరాల వివాహం చేయడం వల్ల కలిగే అనర్థాల గురించి, అబ్బాయికి 21 సంవత్సరాలలోపు వివాహం చేయడం వల్ల అనర్థాల గురించి, కలిగే ఇబ్బందుల గురించి ఈరోజు చెప్పడం జరిగింది. ఒకవేళ వివాహం చేసినట్టయితే అబ్బాయికి 18 దాటిన తర్వాత, అబ్బాయికి 21 దాటిన తర్వాత వివాహం చేసుకోవచ్చు. ఇటువంటి బాల్య వివాహాన్ని ఎవరు ప్రోత్సహించకూడదు. ప్రోత్సహించిన వారిపైన కేసు చేయడం జరుగుతుంది. 2 సంవత్సరాల జైలు శిక్ష, 1 లక్ష జరిమానా విధించబడుతుంది. కాబట్టి బాల్య వివాహాలు ఎక్కడ జరగకుండా చూడాలి. అదేవిధంగా పిల్లలు అక్రమ రవాణా చేయకూడదు. అక్రమ రవాణా అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటు తరలి.